నేను మీ పాల్దే కృపా జ్యోతి. గత కొన్ని రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ రాష్ట్రంలో ఉన్న వేల సంఖ్యలో పెరిగిపోయిన పెరిగిపోయి ఉన్న బెల్ట్ షాపులన్నిటినీ ఎత్తివేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. గత ప్రభుత్వం చేసిన తప్పునే మళ్ళీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సేమ్ అదే ఫాలో అవుతున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఆనాడు ఎలక్షన్స్లో మీరు ఏం చెప్పారు? ప్రతి జిల్లాకి తిరుగుకుంటూ మీరు ఇచ్చిన మాట ఏంటి? ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బెల్ట్ షాపులన్నింటినీ ఎత్తి ఎత్తివేస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఎటు పోయింది? ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తుంది. ఇటు ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? అంటే అప్పుడు ఎలక్షన్స్ టైంలో అధికారంలో అధికారంలోకి రావడానికి ఏమన్నా చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక చెప్పినవన్నీ మర్చిపోతున్నారా? మాట ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా మాట మీద నిలబడండి. ఆనాడు నా అక్క చెల్లెళ్ళు అందరూ ఇదవుతున్నారు, నా అక్క చెల్లెళ్ళు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని ఆ రోజు మహిళల మీద అంత ప్రేమ ఒలకబోసిన మీరు మరి ఇప్పటికీ కూడా సేమ్ అదే ఇంప్లిమెంట్లు, అదే బెల్ట్ షాపులు వేల సంఖ్యలో పెరిగిపోయి ఉన్నాయి. దానివల్ల పిల్ల యువత ఎంతో సఫర్ అవుతుంది. ఆ మద్యానికి బానిసలై మత్తు పదార్థాలకు కూడా బానిసలు అవుతున్నారు. ఎన్ని ఫ్యామిలీస్ చెల్లా చెదరైపోతున్నాయి. ఇవన్నీ మీకు కనిపించట్లేవా? ఇప్పుడు ఆనాడు కనపడ్డాయి, మరి ఈరోజు ఎందుకు కనిపించట్లేదు? అంటే ఇప్పుడు ప్రభుత్వ ప్ర అధికారంలోకి రాగానే ఏది చేసినా సరే, ఏం చేసినా చేయకున్నా ప్రజలు ఉన్న ఉన్న దగ్గరనే ఉంటారు, వచ్చి మనల్ని ఏమన్నా ప్రశ్నిస్తారా అని చెప్పేసి అనుకుంటున్నారా? ప్రజల తరఫున ఖచ్చితంగా తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. అదే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ కొన్ని రోజుల క్రితం బెల్ట్ షాపులను ఎత్తివేయాలి అని చెప్పేసి చెప్పినా కానీ కూడా ఇప్పటివరకు ఎటువంటి యాక్షన్ లేదు. కాబట్టే రేపు రేపటి నాడు nizamabadలో అమరవీరుల స్తూపం సాక్షిగానే తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ ఏర్పడింది. అమరవీరుల స్తూపం సాక్షిగానే రేపు ఆమరణ నిరాహార దీక్షకి కూర్చోబోతున్నాను నేను. కాబట్టి ఇప్పటికైనా సోయి తెచ్చుకొని రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులన్నింటినీ ఎత్తివేయాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. పార్టీలకు అతీతంగా పార్టీల్లో ఉన్న మహిళలందరూ నాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఎంతోమంది కాంగ్రెస్లో ఉన్న మహిళలే రోడ్ల మీదకి వచ్చేసి ఎన్నో పోరాటాలు ఎన్నో చేసేసి రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులను ఎత్తేయాలా, మద్యాన్ని ఎత్తేయాలా అని చెప్పేసి పోరాడిన మీరు మరి ఈరోజు ఎటు పోయినరండి అందరూ? అంటే ఆ రోజు పోరాడితే పోరాడినరు, ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి రాగానే మీరు నోరు మూసుకొని కూర్చుంటున్నారా?